నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజైతే టేస్టీగా గారెలు చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. పప్పు నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ గారెలు. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ గారెలు అయితే నేను ఉప్మాతో చేశాను. నేను ఎప్పుడు మా ఇంట్లో upma చేసినా upma అంతా అలా మిగిలిపోతూ ఉంటుంది, ఎవరు తినరు. ఎప్పుడు upma చేసినా సరే సాయంత్రానికి అలా ఉండిపోతూ ఉంటుంది. సాయంత్రం ఈవినింగ్ టైంలో ఇలా ఏదో ఒక స్నాక్ చేసేస్తానన్నమాట. ఈరోజైతే ఉప్మాతో గారెలు చేశాను. టేస్ట్ చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే గారెలు చేయడం కోసం నేను ఒక కప్పు upma తీసుకున్నాను. ఈ ఉప్మానంతా బాగా పిసుకుతూ కలుపుకోవాలి. ఈ ఉప్మాలో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసి చేసుకుంటాం కాబట్టి మనం ఇంకేమీ అక్కర్లేదు. కావాలంటే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే అవేమీ వేయకుండానే చేసేస్తున్నాను. ఈ upma అంతా బాగా పిసుకుతూ కలుపుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకుని గారెలా చేసుకోవాలి. ఓకే చూడండి, ఇలా గారెలా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అన్నీ కూడా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఓకే చూడండి, ఇలా upma పిండితో గారెలు చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకుని ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. వెంటనే కదపకుండా కొంచెం కుక్ అయిన తర్వాత కదపాలి, లేదంటే విడిపోతాయి అన్నమాట. మిగిలిన ఉప్మా వేస్ట్ చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగున్నాయి. ఉప్మాతో గారెలు అయితే చాలా చాలా బాగున్నాయి. మా పిల్లలిద్దరికీ బాగా నచ్చేసాయి అన్నమాట. upma తినరు కానీ ఇలా గారెలు చేసి పెడితే బాగా తినేశారు. అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు, లైట్గానే వేసాను నేను. ఎక్కువ ఆయిల్ వేయలేదు, తక్కువే వేసి ఇవి ఫ్రై చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, మనం మినప వడల్లా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చూడ్డానికి కూడా చాలా బాగా వచ్చాయి. ఈ గారెలు ఎవరైనా కొత్త వాళ్ళకి పెడితే మనం మినపపిండితో చేసిన వడలు అనుకుంటారు, ఇలా ఉప్మాతో చేసిన గారెలు అనుకోరు ఎవరైనా సరే. మనం ఇలా టేస్ట్ చేస్తేనే కొంచెం తెలుస్తున్నాయి అన్నమాట ఇవి upma పిండితో చేసినట్టు. ఇవి మినప వడల్లాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఓకే చూడండి, upma పిండితో గారెలు అయితే అన్నీ వేసేసాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి గారెలు అయితే. ఓకే అండి, మీ ఇంట్లో కూడా upma మిగిలిపోతే ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగున్నాయి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.